రండి రండి, తీసుకోండి.
ఈ సూట్ కేసు నీ దగ్గర ఉందంటే నమ్మలేకపోయాను.
వారం రోజుల నుంచి నా దగ్గరే ఉంది. నా కారెక్కిన వాళ్ళే కాదు, వాళ్ళ లగేజ్ కూడా జాగ్రత్తగా చేర్చడం నా బాధ్యత.
రెండు వేల కిలోమీటర్లు నా కోసం వచ్చావా? I can't believe it.
నాకు అక్కడ పీకే పనేం లేదు. ఇష్టమైంది ఏదైనా పోగొట్టుకుంటే ఎంత బాధపడతారో నాకు తెలుసు. అందుకే అంత దూరం నుంచి వచ్చాను.
You really great Prasad. నీలాంటి సిన్సియర్ గైని నేను ఇంతవరకు చూడలేదు. Thank you, thank you very much Prasad.
Haripriya, నువ్వంటే నాకు చాలా ఇష్టం. మనిద్దరం ఒకటవడానికి ఎంతవరకు ఛాన్స్ ఉంది?
అసలు ఛాన్సే లేదు.
కనీసం నూటికి వన్ పర్సెంట్
కోటికి వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేదు.
అంటే point nine nine percent chance ఉన్నట్టేగా. ఈ కాన్ఫిడెన్స్ చాలు నిన్ను నీ వాళ్ళని పడేయడానికి. నేను దేన్ని పట్టుకొని పట్టుకుంటే ఫెవిక్విక్లా అతుకుపోతా, అంత బంకగాన్ని.